ఇది ఒక లంగర్ అండి. దీంట్లో ఫ్రీ భోజనము, ఫ్రీ మీల్స్ అన్నీ పెడతారు. బాగుంది షాపింగ్ లాగా అంతా చూడండి ఎలా ఉందో. మొత్తం వారికి లైటింగ్ కానీ, అబ్బా నైట్ చూస్తేనే ఎంత బాగుందో. ఇప్పుడు ఈ లంగర్లోకి వెళ్దాము, ఒకసారి చూసొద్దాం, సరేనా? లంగర్ చూపిస్తానండి. లంగర్ లంగర్ చూడాలి.
పోతే ఎనిమిదో దాంట్లో ఉంటారా?
చూడండి, అందరికి టీలు కాఫీలు అన్నీ ఇస్తారండి చక్కగా. భోజనాలు చూడండి ఎలా, ఇదంతా ఫ్రీ భోజనాలండి. ఇక్కడ ఇదిగోండి టీలు ఇస్తున్నారు, ఇక్కడ చాయ్, ఇక్కడ చూడండి ఇదంతా ఫ్రీయేనండి మనకి ఇచ్చేది.
मक्की की रोटी, सरसों का साग आप सभी के बच्चों के लिए बाबा भोलेनाथ जी का भोग लगने वाला प्रसाद।
ఇక్కడ డ్యాన్సులు కూడా చేస్తున్నారండి. డ్యాన్స్ చేస్తారా? డ్యాన్స్.
ఎవరు చేయట్లా.